ఈయన ఊకే ఫోన్ చేయబట్టే. ఉన్నావా?
ఏంది?
గీడ కూసున్నావా? ఇగో మేస్త్రి ఫోన్ చేసిండు, ఏమైందో చెల్లె ముగ్గు ఎప్పుడు పోతారా అని అడుగుతాండు.
వాడు నిన్న ఫోన్ చేస్తేనే చెప్పిన, మా బావకు లీవ్ దొరుకుతలేదే, మా చెల్లె రాంది ముగ్గెట్లా పోతామని. మళ్ళీ నీకు చేసిండా?
ఇక వాని భయం వానికి ఉండదా? మరి నాకు ఇల్లు గుత్తకిచ్చిరి, నేను ఇట్లనే ఫోన్ చేసుకుంటా తాపకోసారి మందలియకుంటుంటే మళ్ళీ ఆయన ఇల్లు ఎవరికన్నా అప్ప చెప్తారు కావచ్చు, ముగ్గు ఎవరన్నా పోసిపోతారు కావచ్చు అని ఆయన భయం వానికి ఉండదా?
ఆయనకు భయం ఆయనకున్నా ఏం చేసినా చెల్లె బావలేంది ఎట్లా పోతాం? మళ్ళీ మా అమ్మ కూడా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయా, వాళ్ళు ఇద్దరు లేనిది మనం ఏట పోసుకుంటామా ముగ్గు?
కాదయ్యా, ఇప్పుడు మనం ముగ్గు వద్దామంటున్నావు, మనకేడ ఇల్లు అడుగు జాగలేకపాయే. ఉన్నదే గా ఊరు పొంట 2 ఎకరాల భూమి, ఆడవో గుంటో 2 గుంటల మందం ఇల్లు ముగ్గు పోసుకుందాం అంటాను నిజమే. కానీ మరి ఉన్న భూమి మొత్తం కౌలుకి ఇచ్చినావు. ఇప్పుడు ఆ పసలు పంట మొత్తం కంప్లీట్ అయ్యేదాకా ఆయన మన భూమి మనకు అప్పచెప్పడు. ఇప్పుడు ఏడ ముగ్గు పోద్దాం అనుకుంటున్నావు? కౌలుకి ఇచ్చినాక మనకేం హక్కు ఉండదు కదా ముగ్గు పోసుకోవడానికి.
ఓ పిచ్చిదానా, నేను వానికి కౌలుకి ఇయ్యంగానే చెప్పిండే, ఈ సంవత్సరం ఒక్క సంవత్సరం చేసుకోరిగా లాస్ట్ నేను మళ్ళీ ఇయ్య అని చెప్పిన. మొన్నటి పసలకే అయిపోయింది మొత్తం. ఆ ఉన్న 2 గుంటలల్లా మంచిగా ఇల్లు కట్టుకొని ఆ మిగిలింది మళ్ళీ కౌలుకి ఇచ్చుకుంటా. నా భూమి నా ఇష్టం, నన్ను అడుగుతాడు ఎవడే?
అబ్బో, నా మొగుడు తెలివి కల్లోడే. అవు కానీ ఇప్పుడు మనం ఇల్లు కట్టాలంటే ఎంత లేదన్నా ఒక 10 లక్షలు అవుతాయి. స్లాబ్ పోసుడు అవుతుంది, దానికో 2-3 లక్షలు, మొత్తం 10-13 లక్షల దాకా పైసలు కావాలి. మన దగ్గర ఉన్నాయే 2 లక్షలు ఏమో చిల్లర ఉండొచ్చు గంతే. ఇంకా గన్ని పైసలు ఏడికెళ్ళి తెస్తావు చెప్పు?
నీ మొగుడేమన్నా తెలివి తక్కువ అనుకుంటున్నావానే? మనం ఇల్లు మొదలు పెట్టుడుతోనే ఆ భూమి పాస్బుక్లు ఉన్నాయిగా, అవి తీసుకుపోయి మన ఊరి సర్పంచ్ దగ్గర పెట్టి పైసలు తీసుకొస్తా. తర్వాత పంట పైసలు తాపికి తాపిని కట్టి మన పాస్బుక్లు తీసుకొస్తా, అయిపోతుంది. దాంట్లో టెన్షన్ పడాల్సిన అవసరం ఏముంది?
కానీ అప్పు చేసి ఇల్లు కట్టుడు అవసరం అంటావా?
అది కాదే, మనం ఇప్పుడు కట్టకపోతే మళ్ళీ జీవితంలో కట్టలేము. మన పిల్లల బతుకులు కూడా కిరాయి బతుకులు కావద్దు. అందుకే అప్పు సొప్పు ఏది చేసినా మంచిగా మనకంటూ ఒక ఇల్లు కట్టుకున్నాం అనుకో, మనకంటూ ఒక నీడు ఉంటుంది.